హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో 2 రకాల ఇడ్లీలని హెల్తీగా ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఒకటేమో oats idli, అలాగే ఇంకొకటి జొన్న ఇడ్లీలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అయినప్పటికీ చాలా సాఫ్ట్ అండ్ స్పంజీగా వస్తాయి. సో ఇక లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. ముందుగా అయితే హెల్తీగా oats ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
సో దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులోకి అరకప్పు వరకు బొంబాయి రవ్వ, అంటే ఉప్మాకి యూజ్ చేసే ఉప్మా రవ్వను వేసుకోండి. ఇలా రవ్వ వేసిన తర్వాత కేవలం మీడియం ఫ్లేమ్లో మాత్రమే కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న రవ్వని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని తిరిగి అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు ఓట్స్ని వేసుకోవాలి. oats వేసిన తర్వాత కేవలం మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ oats కాస్త క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే కాస్త చేతితో నలిపితే పౌడర్ లాగా అవ్వాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఒక మిక్సీ జార్లోకి వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుని మనం ముందుగా వేసుకున్న రవ్వలోకి ఈ oats పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల క్యారెట్ తురుము, 2 టేబుల్ స్పూన్ల వరకు సన్నగా తరిగిన క్యాప్సికమ్, 2 సన్నగా తరిగిన పచ్చిమిర్చి తరుగు, కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే ఒక అరకప్పు వరకు పెరుగును వేసుకోండి. అలాగే ఈ వెజ్జీస్ ఏం లేకుండా ప్లెయిన్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా పెరుగు వేసిన తర్వాత అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ వంట సోడా వేసుకుని అలాగే ఒక అరకప్పు వరకు నీళ్ళని వేసుకుని ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి సరిపడినన్ని నీళ్ళని వేస్తూ ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. సుమారుగా ఇక్కడ నాకు ఒక కప్పు వరకు వాటర్ అనేవి పట్టాయి. సో ఇలా వాటర్ వేసుకుంటూ ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు బ్యాటర్కి రెస్ట్ ఇచ్చేయండి.
ఈ బ్యాటర్కి
ఇందులో రవ్వ వేసాం కాబట్టి 20 నిమిషాల పాటు అలా ఉంచేస్తే రవ్వ అనేది చక్కగా నానుతుంది. ఒక 20 నిమిషాల పాటు అలా రెస్ట్ ఇచ్చేసిన తర్వాత మూత తెరిచి ఒకసారి పిండిని అంతా బాగా కలుపుకోండి. అలాగే ఇలా కలుపుకునేటప్పుడు పిండి కాస్త గట్టిపడినట్టయితే మరి కాస్త వాటర్ని వేసుకోండి. ఇక్కడ నాకు లైట్గా గట్టిగా ఉన్నట్టయితే కాస్త వాటర్ని వేస్తున్నా. సో మొత్తానికి పిండి అనేది ఇలా ఇడ్లీ పిండి బ్యాటర్ లాగా ఉండాలి. సో ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేలా మిక్స్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ని తీసుకొని కాస్త ఆయిల్ని అప్లై చేసుకోండి.
ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇందులోకి ఇడ్లీ పిండితో ఫిల్ చేసుకోవాలి. ఇలా అన్ని ప్లేట్లలో ఇడ్లీలను పెట్టుకున్న తర్వాత
స్టవ్ మీద ఇడ్లీ కుక్కర్ని పెట్టుకుని అందులోకి కొన్ని నీళ్ళని వేసుకుని నీళ్ళని బాగా మరగనివ్వండి. నీళ్ళు ఇలా మరిగేటప్పుడు మాత్రమే ఇందులోకి ఇడ్లీ ప్లేట్లని పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే 15 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 15 నిమిషాల తర్వాత ఒకసారి మూత తెరిచి ఇడ్లీలు పూర్తిగా కుక్ అయ్యా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చేత్తో టచ్ చేస్తే చేతికి అంటుకోకుండా ఉండాలి, అప్పుడు అవి పూర్తిగా కుక్ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి మరో 5 నిమిషాల పాటు అలా రెస్ట్ ఇచ్చేయండి. 5 నిమిషాల తర్వాత ఇడ్లీ ప్లేట్లన్నింటినీ బయటికి తీసేసి ఇలా స్పూన్తో ఇడ్లీలను తీసుకోండి. చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా ఉన్నాయి, అలానే ప్లేట్లకి అంటుకోకుండా వస్తున్నాయి. చల్లారిన తర్వాత కూడా ఇవి అంతే సాఫ్ట్గా ఉంటాయి. అండ్ ఏ పల్లీ చట్నీతో అయినా ఏ పచ్చడితో అయినా సర్వ్ చేసుకోండి, ఎందులోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటాయి.
చూసారు కదా హెల్తీగా oats ఇడ్లీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. నెక్స్ట్ అయితే హెల్తీగా జొన్న ఇడ్లీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. జొన్నలతో చేసినప్పటికీ ఇవి చాలా సాఫ్ట్ అండ్ స్పంజీగా వస్తాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, వీడియోలో చూస్తున్నట్టే మీకు అర్థమైపోతూ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. సో ఇక లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ ఎలానో చూసేద్దాం.
ముందుగా దీనికోసం ఒక బౌల్లోకి 2 కప్పుల వరకు జొన్నల్ని వేసుకోండి. ఇలా జొన్నలు వేసిన తర్వాత వీటిని 2-3 సార్ల వరకు బాగా కడిగి తీసుకోవాలి. ఇలా జొన్నలు కడిగిన తర్వాత ఇవి మునిగేంత వరకు నీళ్ళని వేసుకొని ఒక 5-6 గంటల పాటు వీటిని నానపెట్టుకోవాలి. వీటితో పాటే ఇంకొక బౌల్ని తీసుకొని అందులోకి ఏ కప్తో అయితే జొన్నల్ని తీసుకున్నామో అదే కప్తో అరకప్పు వరకు మినపప్పును వేసుకోండి. ఇలా మినపప్పును వేసిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ వరకు మెంతుల్ని కూడా వేసుకొని వీటిని కూడా ఒక 2 సార్ల వరకు బాగా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత మరి ఇవి మునిగేంత వరకు నీళ్ళని వేసుకొని ఈ రెండింటిని ఇప్పుడు 5-6 గంటల పాటు నానపెట్టుకోవాలి. ఇలా 5-6 గంటల పాటు నానిన తర్వాత మూత తెరిచి చూపిస్తున్నా చూడండి, ఈ మినపప్పు అలాగే జొన్నలు అనేవి చక్కగా నానాయి. ఇలా నానిన వీటిని చక్కగా కడిగి తీసుకోవాలి.
అంతకన్నా ముందే ఇంకొక బౌల్ని తీసుకొని అందులోకి ఒక అరకప్పు వరకు అటుకుల్ని వేసుకోండి. ఈ అటుకుల్ని కూడా 2 సార్ల వరకు బాగా కడిగి కొద్దిగా నీళ్ళని వేసుకొని ఒక 10 నిమిషాల పాటు నానపెట్టుకోవాలి. 10 నిమిషాలు అయితే సరిపోతుంది. ఈ అటుకులు నానేలోపు ఈ జొన్నలు అలాగే మినపప్పుని కడిగి తీసుకుందాం. సో ఇవి 2 సార్లు పాటు బాగా నీళ్ళతో కడిగి వాటర్ ఏం లేకుండా తీసుకోవాలి. ఇలా మినపప్పు జొన్నలు బాగా కడిగిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి మనం ముందుగా నానపెట్టుకున్న మినపప్పు అలాగే నానబెట్టుకున్న అటుకుల్ని కూడా వేసుకోవాలి. ఫస్ట్ మినపప్పు అటుకుల్ని మాత్రమే మిక్సీకి వేసుకుందాం. ఎక్కడ పలుకు అనేవి లేకుండా మిక్సీ వేసుకునేటప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుని ఒక పెద్ద మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి.
ఇలా బౌల్లోకి మినప్పప్పు పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం నానబెట్టి కడిగి పెట్టుకున్న జొన్నల్ని కూడా వేసుకోవాలి. జొన్నల్ని కూడా మిక్సీకి వేసేటప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్సీకి కాస్త రవ్వ కన్సిస్టెన్సీ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేయకండి, రవ్వ కన్సిస్టెన్సీ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోండి. అలాగే ఈ రవ్వ అనేది కూడా చాలా సన్నగా ఉండాలి. మరి రవ్వ అనేది లావుగా ఉంటే ఇడ్లీలు తినేటప్పుడు అంత టేస్టీగా అనిపించవు. సో సన్న రవ్వలాగా, అంటే ఇడ్లీ రవ్వ ఎలా అయితే ఉంటుందో అలా సన్నగా రవ్వలాగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ఈ మినపప్పు పేస్ట్లోకి వేసుకొని చేత్తోని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. సో కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలి. మరీ పలుచగా ఉండకూడదు, మరీ గట్టిగా కూడా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఒకవేళ మరీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. అలానే ముందే జారుగా కూడా చేసుకోకండి. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కనీసం 8 నుంచి 10 గంటల పాటు ఈ పిండిని పులియబెట్టుకోవాలి. ఇక నేను నైట్ అంతా వదిలేస్తున్నా. ఒక 10 గంటల తర్వాత చూడండి, పిండి అనేది బాగా పులిసింది. ఇలా ఫర్మెంట్ అవుతూనే మనకు ఇడ్లీలు అనేవి బాగా స్పంజీగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు ఎంత క్వాంటిటీ అయితే కావాలో అంత క్వాంటిటీని ఒక వేరే బౌల్లోకి తీసుకుని అందులోకి సాల్ట్ని కలుపుకోవాలి. మిగతా పిండిని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని 2-3 రోజుల పాటు ఆ పిండిని యూజ్ చేసుకోవచ్చు. ఇలా పక్కకు తీసుకున్న పిండిలోకి తగినంత ఉప్పు, అలాగే పిండి కాస్త గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఇడ్లీ పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. మరీ పలుచగా చేసేయకండి. పిండి అనేది గట్టిగా ఉండకుండా ఇడ్లీలు అనేవి కాస్త హార్డ్గా వస్తాయి. సో కరెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకొని ఇడ్లీ ప్లేట్స్కి ఇప్పుడు వాటర్తో తడైనా చేసుకోండి, లేక ఆయిల్నైనా అప్లై చేసుకోండి. ఇక్కడైతే నేను ఈ ప్లేట్లని ఒకసారి నీళ్ళలో కడిగి తీసుకుంటున్నా. సో ఇలా కడిగిన ప్లేట్లలోకి మనం ఎన్ని ఇడ్లీలు అయితే కావాలో అన్ని ఇడ్లీలను పెట్టేసుకొని స్టవ్ మీద ఇడ్లీ కుక్కర్లో కొన్ని వాటర్ని వేసుకుని బాగా బాయిల్ చేసుకోండి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఇడ్లీ స్టాండ్ని పెట్టేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు, హై ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. టోటల్గా 15 నిమిషాల పాటు కుక్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేసి ఇడ్లీలని ఇలా డీమోల్డ్ చేసుకుని హాట్ హాట్గా పల్లి చట్నీతో అయినా లేక కొబ్బరి చట్నీతో అయినా ఎందులోకైనా సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే చూస్తున్నారు కదా, చాలా హెల్తీ కూడా, చాలా ఈజీగా ఈ జొన్న ఇడ్లీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.